ఆయనకు అహంకారం అడ్డం వచ్చిందో మరి అడ్డం వచ్చిందో ఎమ్మెల్యే బావ బావ అని ఎద్దగా చేసినట్టు మాట్లాడినాడు ఒక ఇంత బాధ కలిగినప్పటికీ ఆయన నా ప్రస్తావన తెచ్చినాడు కాబట్టి నాకు తెలిసిన విషయాలు నేను చెప్పాలనుకుంటున్నా ఇది ఆయన ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు ప్రజలకు కూడా తెలియాలి మొట్టమొదట మన ఎమ్మెల్యే రాచమండ్రి శివప్రసాద్ రెడ్డి గారు ఇసుక రైతులు ప్లస్ ఇండ్లు కట్టుకునే లబ్ధిదారులు తోలుకుంటుంటే పోలీసులు కానీ డిపార్ట్మెంట్ వారు కానీ అధ్యక్షం చేసి వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఒక పరిపాలకుడుగా ఒక ఎమ్మెల్యేగా ఏ ఆఫీస్కైనా పోవచ్చు ఎవరినైనా పోయి మాట్లాడచ్చు ఆ నేపథ్యంలో ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి గట్టిగా నిలదీయడం జరిగింది పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది ఈ విధంగా ఇసుక ఇసుక కాదు గలుబు ఫిల్లింగ్ చేసేదాన్ని తెలిసిపోతుందంటే మీరు కేసులు పెట్టడం అన్యాయము ఇది పద్ధతి ఏమన్నా అని చెప్పి చెప్ అడుగు ఒకంత సీరియస్గా అడుగుతూ కామూరులో మాజీ ఎమ్మెల్యే వరదరాజు రెడ్డి వాళ్ళు ఇసుక తోలుతుంటే డబ్బు వసూలు చేస్తున్నారు కదా ఇది న్యాయమేనా మీరేం చేస్తున్నారు ఇది చట్టబద్ధతనా అని చెప్పేసి అడగడం జరిగింది ఆ అడగడంలో కూడా వాళ్ళు ఏమన్నా పాలకల్లా అనే మాట మాట్లాడడం జరిగింది ఆ విషయంలో ఒక్కోసారి కొన్ని మాటలు దొరుకుతాయి ఏ నాయకుడికైనా ఎవరికైనా కూడా అయితే అక్కడ ఆ సమావేశం ముగిసిన తర్వాత ఎమ్మెల్యే గారు పత్రికా విలేకరులకి అందరూ చెప్పడం జరిగింది అయ్యా నేను ఒక ఇంత ఆవేశంగా మాట్లాడి ఉంటే అది తొలగించండి బాగుండదు కొంత నేను ఆవేశంలో ఏదో మాట్లాడానని చెప్పి చెప్పడం కూడా జరిగింది కావచ్చు అంటే పచ్చగా విలేకరులందరినీ విచారించు విచారించుకున్న తర్వాత మళ్ళా ప్రెస్ ముందుకు వచ్చి చెప్పు అదే మాట ప్రెస్ మీట్లో అంటే ఎందుకు వీడియోలు రాలేదు ఏదో ఒక విలేకరు మీకు తెలిసిన విలేకరు లేకపోతే అక్కడ ఉండే నీ మనిషి ద్వారానో నువ్వు ఇవ్వడమో లేకపోతే ఆ విజువల్స్ కట్ చేయకోకుండా అక్కడ చూపించడమో జరిగితే నువ్వు చాలా ఆవేశంగా వచ్చినావు ఎందుకు వచ్చినావు అక్కడ నీ గురించి మాట్లాడితే మీ తమ్ముని ప్రస్తావన తీసుకొని వచ్చినావు రాఘవ రెడ్డి అన్న గురించి అంటే ఇప్పుడు రాఘవ రెడ్డి అన్నకు నీకు కొద్దిగా సత్సంబంధాలు చెడినాయనేది నా అభిప్రాయం వాళ్ళని మళ్ళీ ఏదో దగ్గర తీసుకోవాలా అతను హైలైట్ చేయాలా అని చెప్పేసి వాళ్ళ ప్రశాంత జీవనంలో వాళ్ళు జరుపుకుంటున్నారు రవి అయితే రవి అయితే అక్కడ రియల్ ఎస్టేట్ చేసుకుంటానన్నాడు బాగా ఆయన అభివృద్ధి చెందినాడు సంతోషం మీ కుటుంబాలన్నీ బాగుండాలని మేము కోరుకుంటున్నాం ఎందుకంటే మా ఇంటి మా ఊరు ఆడబిడ్డలు మీరు చేసుకున్నారు కాబట్టి మీరు సుఖ సంతోషాలతోనే ఉండాలని ఎలా వెళ్ళా మా మనసులో కోరుకుంటున్నాం అయితే నీ దృష్టిలో మేము ఎట్టున్నాం తెలియదు ఒక ఇంత బాధగానే ఉంటుంది మాకైతే ఎందుకంటే మేమందరం మీ దగ్గర కూడా నీ శిష్యక్రిప్ చేసినాం ఎవరి దగ్గర ఉన్నా నిఖార్జుగా నిజాయితీగానే పనిచేస్తున్నా అంటే ఇప్పుడు రాచమల్లి దగ్గర కూడా నిజాయితీ కానీ నిఖర్చుగానే పనిచేస్తున్నాం అయితే అక్కడికి ఇక్కడికి వ్యత్యాసాలు అనేది మాకు తెలిసి వచ్చినాయి ఏం తెలిసి వచ్చినాయి నువ్వు ఆ విధంగా ప్రశ్నించుంటేనే పుల్లరే అని అంటున్నావు ఆ పుల్లరే డబ్బు రాబట్టిన అమౌంట్ను గురించి మీరు అవినీతి చేశారని ఎక్కడా మా ఎమ్మెల్యే గారు ప్రస్తావించాలి మీరు గ్రామాభివృద్ధికే వాడుకుంటున్నారు ఆ విషయం నేను కూడా ధృవీకరిస్తా ఖచ్చితంగా అది జరుగుతానంది ఎందుకంటే పక్కపల్లె కాదు నాకు తెలుసు కాబట్టి మీరు దాంట్లో ఒక్క రూపాయి కూడా తినలే తినాల్సిన అవసరం మీకు లేదు ఎందుకంటే మీరు జమీందారు కుటుంబం నుంచి వచ్చినామని చెప్పి మీరు చెప్తానంటారు అది వేరే విషయం ఎవరు జమీందారులు ఎవరు ఏంటి ఏం కదా అనేది ఇంకోటి కూడా నువ్వు కాబట్టి చెప్తారా మీరు దాంట్లో అవినీతి చేయలేదు అయితే చేసిన రాబట్టే విధానం సరికాదు ఎందుకంటే ఉన్నది ఎక్కడైతే పుట్టిందో ఆ నుంచి ప్రతి పల్లెలో కూడా అనేది రాబడితే ఎక్కడికి పోతుంది వ్యవస్థ అంతా అది కొంత అంటే ఇప్పుడు ప్రజల దృష్టిలో మీరు కొంత దౌర్జన్యంగా రాబడుతున్నట్లే అది అది కూడా ఫ్రీగా ఎవరైతే వాళ్ళు తోడుకోకొని పోతారంటే సరిపోతుంది ఇప్పుడు పక్క నుండి కొరపాడు ఎలవలు ఇవన్నీ వాళ్ళందరూ కూడా ఎవరు గ్రామానికి వాళ్ళంటే ఒప్పుకుంటారా పోలీసులు కేసు పెట్టి లోపల వేస్తున్నారు మీదేమంటే నేను ఐదు సార్లు ఎమ్మెల్యే కాబట్టి అనే అది చెప్పడానికి నాకు రావడం లేదు ఆ అహంకారం అంటారు ఏమంటారు మరి దౌర్జన్యమైనా కావచ్చు నువ్వు భయపడి ఎందుకంటే భయం అనేది ఆఫీసర్లలో పుట్టిస్తున్నావు నువ్వు ఎందుకు బెదిరిస్తావు వాళ్ళను నువ్వు లొంగ తీసుకోవాలని అనుకుంటావు అది వేరే విషయం ఆ పద్ధతిలో నువ్వు చేసుకుంటా పోతున్నారు అది గ్రామానికే ఉపయోగిస్తున్నారు కాదనండా ఇకపోతే ఎమ్మెల్యే గారిని వలస వచ్చినావు అని అంటున్నారు వలస కాదు బతకలేక వలస రాలే చదువు కోసం వచ్చినారు వీళ్ళ నేపథ్యం కూడా నాకు అక్కడ ఎంత బంధుత్వం ఉందో వంద ఏళ్ళ నుంచి వరదరాజ్ వాళ్ళతో బంధుత్వం ఉంది పక్క రాజమల్ల వాళ్ళతో కూడా నాకు బంధుత్వం ఉంది ఇది కూడా వంద ఏళ్ళ బంధుత్వమే ఇక్కడ కూడా మా తాతగారు కానీ బంగారుడి వాళ్ళ అబ్బగారి గురించి కానీ చరిత్రతో నాకు తెలుసు వీళ్ళే విపరీతమైన భూములు ఆస్తులు అలాగే రాజమల్లి ప్రసాదరెడ్డి వాళ్ళ నేపథ్యంలో కూడా వాళ్ళే కూడా వందల ఎకరాల భూములు ఏంటంటే అయితే కాలక్రమేణా తరిగిపోతుంటాయి ఎవరు పరిస్థితుల్లో ఎట్లా ఒకసారి చెప్పలేం వ్యాపారాలలో కావచ్చు దాన ధర్మాలలో అయితే కావచ్చు ఈ విధంగా ఉంది ఇంకా చదువు సంస్కారం ఉందామా రాచమల్లు ప్రసాద్ రెడ్డి వాళ్ళ కుటుంబంలో వాళ్ళ అబ్బగారు రష్యా ఉపయోగించినారు ఒక అబ్బాయి అలహాబాద్లో చదివినాడు వాళ్ళ చిన్న గారు అమెరికాలో ఉన్నారు ఒక ఆయన వేణుగోపాల్ రెడ్డి ఆయన పెద్ద పోస్ట్లో డైరెక్టర్గా ఉన్నాడు వాళ్ళ దగ్గర డబ్బు ఉంది చదువు ఉంది సంస్కారం ఉంది దానం చేసే గుణం ఉంది ఎమ్మెల్యే గారికి ఆ నేపథ్యంలో ఆస్తులు కలిగిపోయినాయి వాళ్ళ కుటుంబ నేపథ్యం అది అయితే మీ దగ్గర డబ్బులు ఉన్నాయి ఎవరికేం ఖర్చు పెట్టినది అయితే నాకేం కనపడలే ఎందుకంటే నీ దగ్గర ముప్పై ఏళ్ళు ఉన్నాయి ఇక్కడ పదహైదు ఏళ్ళ నుంచి ఉన్నా ఇద్దరు వ్యత్యాసాలు చెప్తానంట ఎమ్మెల్యే గారు దగ్గర ఉన్నప్పటి నుంచి మేము కౌన్సిలర్లు అయినాం స్నేహితులు అయినాం బంధుత్వం ముఖ్యం ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే గారు చేసే దాన ధర్మాలను చూసి నేనే ఆశ్చర్యపోతా వచ్చిన అడుగుతుంటే కూడా నేను ఇంత దాన ధర్మాలు అవసరం అని మనం కాదు బాబు మనం సంపాదించేది డబ్బు డబ్బు ముఖ్యం కాదు మనం చేసే దాన ధర్మాలు అవే మన ఇంటి మీద వచ్చేది అని ఎన్నోసార్లు చెప్పేటప్పుడు ఆ విధంగా చూసి నేను కూడా ఇన్స్పైర్ అయ్యి నేను కూడా నాకున్నే శక్తిలో కొద్దిగా గొప్ప చేస్తా అవసరం మీక ఇక్కడ డబ్బు మాట విషయం ఉంది రెండవది చదువు చదువు అందాం అమోఘమైన చదువు ఉంది ఇక్కడ లక్ష్మి ఉంది సరస్వతి ఉంది మీ ఇంట్లో లక్ష్మి ఇప్పుడు వన ఊరింది గతంలో నాకు తెచ్చిన చరిత్రలో నేను చెప్పకూడదు ఏ పార్టీతో నీకు తెలుసు నాకు తెలుసు కానీ ఇక్కడ రెండు వన ఊరినయి మళ్ళీ దాన ధర్మాలు చేస్తున్నాడు పోనీ మీరు ఏమైనా దాన ధర్మాలు చేస్తున్నారా లేదు చదువా అంతకూరు లేదు మ్యాక్సిమం డిగ్రీలు చదివినారు మన వాళ్ళందరూ మన పిల్లలు కానీ మన వాళ్ళు కానీ ఇది మన జీవన నై నేపథ్యం వ్రాచమల్ల కుటుంబానికి మీ కుటుంబానికి ఉండేది కాబట్టి గబక్కిన మా ఎమ్మెల్యే మాట్లాడినాడు అంటున్నావు నిన్న ప్రెస్ మీట్లో కూడా లేని అబంధాలన్నీ వేస్తున్నావు మట్కా ఆడిస్తాడు జూదాలు ఆడిస్తాడు అని ఇప్పటికి ఎన్నోసార్లు చెప్పినావు ఎన్నిసార్లు ఎమ్మెల్యే ఉండి నీకు తెలియదా గుండెల మీద చేసుకొని చెప్పగలుగుతావా పోనీ మీ దగ్గర ఉన్నప్పుడు ఈ మట్కా ఆడేవాళ్ళు కానీ ఈ క్రికెట్ బెట్టింగ్ ఉండేటోళ్ళు కానీ లేరా నీ గ్రూప్లో ఎవరైనా రాజకీయం అన్నాక ప్రతి ఒక్కరూ ఉంటారు కొంతమందిని సంరక్షించాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్లో ఫోన్లు చేస్తారు ఆ మట్కాడే వాళ్ళు నువ్వు పెట్టమనో లేకపోతే ఈ క్రికెట్ బెట్టింగ్లో లాగేటోళ్ళనో నువ్వు చెప్తానో అందరూ చెప్తారు ఎవరైనా చెప్తారు ఆ స్థాయిలో ఉండేటోళ్ళు దానికి ఓటేమైనా ఆపాదించడం పద్ధతి కాదు అది ఎవరికైనా ఏ రాజకీయ నాయకుడికైనా కూడా అది సంస్కారము కాదు పద్ధతి కాదు నేను నీకు చెప్పాల్సినంత అవసరం కూడా లేదు మాతో చెప్పించుకోవాల్సినంత అవసరం కూడా వద్దు ఇన్ని ఏదైనా కూడా మంచి రాజకీయం చేయాలా ఇన్నిసార్లు నువ్వు గెలిచినావు అంటే అది ఏ విధంగా ఈ ప్రదురు రూపాయలకు అందరికీ తెలుసు రమణారెడ్డి అనే కూర్చుని పెట్టి నువ్వు గెలుస్తూ వచ్చినావు అంతేనా ఐదు సార్లు గెలిచినావు ఐదు సార్లు గెలిచినావనే అహంకారం అనేది వద్దు ఇన్నేళ్ళ వయసులో ప్రశాంత జీవనం కావాలని చెప్పేసి ఎవరైనా కోరుకోవాలా కానీ నువ్వు అట్లా అనుకోవడం లేదు నీ వయసులో కూడా ఇప్పుడు తెరబీతికి వచ్చినావు లాస్ట్ మూమెంట్లో వచ్చి ఏం లేని ఆగిత్యం చేస్తున్నావు ప్రజల్లో లేకపోవడం చెప్పడం చేయడం అసలు ముందు టికెట్ విషయం అది వేరే విషయం ప్రజాస్వామ్యంలో ఏదైనా చేసి ఉంటే చేసామని చెప్పి చెప్పి చెప్పుకోవాలా ఓట్లు అడగల కానీ ఇవితల వ్యక్తి వ్యక్తిగతంగా దూషించడం అనేది కూడా సరైన సబబు కాదు సంస్కారం కాదు ఎందుకంటే అది పద్ధతే కాదు ఎవరికైనా కూడా నువ్వు డెవలప్ చేసింటే చేసినా అని చెప్పి చెప్పు ఇప్పుడు మా రాచమల్ ప్రసాద్కున్నాడు మేమందరం కూడా ప్రజల్లో పోతాం మా ప్రభుత్వం చేసిన అభివృద్ధి చెప్తాం మా ఎమ్మెల్యే గారు చేసిన దాన ధర్మాలు అభివృద్ధి చెప్తాం దాన ధర్మాలు చెప్పాలంటే మేము కొన్ని వందల మందికి సాయం చేసినాడు ఇంకొక విషయం కూడా చిన్న విషయం చెప్తున్నా నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా మదర్కి బాగా లేకపోతే నిమిషంలో నా దగ్గర డబ్బు లేకపోతే యాభై వేల రూపాయలు బిల్లు వేసింటే ఆ బిల్లు కూడా మా అమ్మ అని చెప్పేసి రాపిచ్చి నువ్వు నా పసి డబ్బు పెట్టకోకుండా చేసినావు నీ బదులు కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్తాను అక్కడైనా ఎందుకంటే ఒకరు చేసిన సాయం ఎప్పుడు మర్చిపోకూడదు నువ్వు నాకు చేసిన పెద్ద సాయం ఆ రోజులలో అదే విధంగానే మా రాజమల్లి ప్రసాద్ నువ్వు నాకు ఒక్కరిని చేసినే నేను ఇంత గొప్పగా చెప్పుకుంటున్నానే ఈ రోజుకి ఇరవై ఏళ్ళ కిందరూ చెప్పినది చేసినా నేను గుర్తు పెట్టుకోవాలని చెప్తానా నేను ఈ పొద్దు చేసినది చేసినట్టు ఉండాలా చేసినది మర్చిపోకూడదు ఎవరైనా కూడా సాయం చేసి ఏడా అదే మా రాజమల్ల ప్రసాద్ కొన్ని వేల మంది చేస్తాను ప్రతినిత్యం మరి వీళ్ళందరూ మర్చిపోతారు కావా నాకే కృతజ్ఞత ఉంది నేను వేరే పార్టీలో ఉన్న కూడా నేను ఇంత గొప్పగా ఆ రోజులలో యాభై వేల రూపాయలు సాయం చేసిందే మా అమ్మ అని చెప్పేసి వాళ్ళ అమ్మ పేరు కూడా సరోజమే మా అమ్మ పేరు కూడా సరోజమే కాబట్టి మా అమ్మ అని చెప్పేసి రాపించిన కాబట్టి యాభై వేల రూపాయలు డబ్బు వదిలిపెట్టారు ఆ రోజు మా అమ్మని డిశ్చార్జ్ చేసినారు అక్కడ గొప్పగా చెప్తానండి ఇప్పుద్దు చిన్న ఇన్సిడెంటే ఇంతకాలం గుర్తుపెట్టుకున్నాను నేను మన మా మా ఎమ్మెల్యే గారు ఎందుకు గుర్తుపెట్టుకోరు అనుకుంటున్నాను ఇది మానవ నైజం సాయం చేస్తే ఎవరైనా స్పందిస్తారు కాబట్టి మీరు ఇప్పుడు వందల కోట్లలో సంపాదించినారు ఖర్చు పెట్టండి ప్రజలకు సాయం చేయండి కలిసి గెలుస్తామా ఓడుతామా అది వేరు మనకు ఈ పదవులు శాశ్వతం కాదు ఈ మన దేశ దాన ధర్మాలే చాలా మిన్నగా ఉంటాయి చాలా కీర్తి ప్రతిష్టంది సై కూడా కాబట్టి నా సలహా నేను సలహా ఇచ్చే అంత కాదు పెద్ద ఆయనకు కానీ ఒకరిని విమర్శించే ముందర లేని అభాండలు అనేది వేగుద్దు మీ గురించి ఊరంతా అనుకుంటున్నారు ఎవరు అనుకుంటున్నామో నువ్వు మీరు అనుకుంటున్నారు మీరు ప్రచారం చేస్తున్నారు ఎవరు ఏమనుకోవడంలే నీ ప్రొద్దుటూర్లో చేస్తా అనేదల్లా మూడు నాలుగు వందల మంది మన గ్రూపులలో ఉండేటోళ్ళే చేస్తుంటారు ప్రచారాలు విపరీతమైన ప్రచారాలు పుకార్లు రామచంద్రుడు పుగారు నేను ఒక మాటని ఖాళీ పెంచినప్పుడు మళ్ళీ నాకే చెప్తారు ఇటు ఇట్లంతా కదున్నా అని చెప్పేసి అంటే అంత వేగంగా ఫాస్ట్గా పోతున్నాయి అయితే అబద్ధము స్పీడ్గా పోతుంది నిజం నిలకడగా నిదానంగా తెలుస్తుంది ప్రజలకు ఇది నగ్నసత్యం ఇప్పటి నుంచి కాదు గత ఎన్ని కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతున్నదే నిజం నిలకడ మీద అందరికీ తెలుస్తుంది కాబట్టి ఎలక్షన్లలో మీరు పోరాడండి చేయండి ఇలాంటి అసత్య ఆరోపణలు చేయకోకుండా పద్ధతిగా ఉంటే బాగుంటుందని చెప్పేసి నేను మనసా వాచా కోరుకుంటున్నా దీంట్లో ఏంకైనా